హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే రవ్వ కేసరి చేసుకుందామండి. రవ్వ కేసరి అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరు. అంతేకాకుండా చాలా సింపుల్గా, ఈజీగా, తొందరగా అయిపోయేది ఏంటి అంటే కనుక ఇదేనండి. నాకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించింది, చేయాలనిపించింది అన్నా కానీ నేను రవ్వ కేసరికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే సింపుల్గా అయిపోద్ది, టైం టేకెన్ ప్రాసెస్ కాదు కాబట్టి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాం. ఫస్ట్గా కడాయి పెట్టి కడాయి బాగా హీట్ ఎక్కనివ్వాలి. బాగా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో గీ అనేది యాడ్ చేసుకోవాలండి. నెయ్యి ఇందులో ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి నెయ్యి అనేది వేసుకొని నెయ్యి బాగా మరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అవి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కాజు, బాదం వేసుకుంటున్నాను. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వస్తే చాలండి, ఎందుకంటే ఇంకా కాసేపు అయితే ఇది ఇంకా కలర్ చేంజ్ అయిపోద్ది కాబట్టి. నెక్స్ట్ దీంట్లో మళ్ళీ కొంచెం గీ అనేది యాడ్ చేసుకొని ఇక్కడ మనం రవ్వ అనేది తీసుకోవాలి. ఉప్మా నూక ఉంటుంది కదండి, ఉప్మా నూకతో ఇది చేసుకుంటాం కాబట్టి ఉప్మా నూక అనేది నేను ఇక్కడ 1 గ్లాస్ తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో మెజర్ చేసుకొని 1 గ్లాస్ తీసుకుంటున్నాను. ఇది మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ నేతిలో నెమ్మదిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కలర్ అయితే చేంజ్ అయింది. అది కాక మనకి స్మెల్ కూడా మంచిగా వస్తుందండి. ఉండలు కట్టకుండా కలుపుకుంటూ దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసిన తర్వాత దీంట్లోనే నేను ఏ గ్లాస్తోనైతే రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్తో 1 గ్లాస్ వరకు మిల్క్ తీసుకున్నానండి. ఇందులో మిల్క్లోనైతే నేను వాటర్ కలపలేదు. వాటర్ వేయకుండా వేసుకుంటే టేస్టింగ్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ మనకి 1 గ్లాస్ రవ్వకి 2 గ్లాసెస్ వాటర్ అయినా ఏదైనా ఉండాలి కాబట్టి 1 గ్లాస్ వాటరు అలాగే 1 గ్లాస్ మిల్క్ అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇది యాడ్ చేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఎక్కడైనా ఉండలు ఉంటే కనుక మన ఉప్మాక ఎలా అయితే ఉండలు ఉంటే బాగోదో దీనికి కూడా అంతే అండి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని సిమ్లో పెట్టి కాసేపు ఉడకనిద్దాం. ఇలా ఉడికిన తర్వాత ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో నేను షుగర్ కూడా 1 గ్లాస్ తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువగా తినము అంటే కనుక కొంచెం తగ్గించుకోవచ్చు. నేనైతే పర్ఫెక్ట్ స్వీట్ ఉంటుందండి. ఇప్పుడు దీనికి ఈ 1 గ్లాస్ రవ్వకి 1 గ్లాసు మనం షుగర్ అనేది యాడ్ చేసుకొని ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు ఉంచి బాగా కరిగిన తర్వాత ఇలాచీ పౌడరు అంటే యాలకుల పౌడర్ అనేది వేసుకోవాలి. యాలకుల పౌడర్ ఇక్కడ నేను షుగరు యాలకులు కలిపి మిక్సీ చేశానండి. ఎందుకంటే యాలకులు మిక్సీ గిన్నెకి అందవు కాబట్టి ఇలా వేసుకొని యాలకులు ఎంత వేసుకున్నా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ మన ఇది బాగా వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కడాయి నుంచి సపరేట్ అయ్యేంత వరకు దీన్ని ఉడికించాలి. అంటే నెయ్యి కూడా మధ్య మధ్యలో అవసరమైతే యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ చూసారా, కడాయి నుంచి ఇది అనేది సపరేట్ అవుతూ ఉంది. ఇలా ఉండేటప్పుడు ఇలా అయిపోయింది కాబట్టి ఫైనల్ స్టేజ్లో నేను జీడిపప్పు అంటే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం గీ అనేది పైన యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంటే మన ప్రాసెస్ అంతా అయిపోయింది. ఫైనల్గా ఒక్కసారిగా కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి, ఎంతో ఈజీ, అలాగే టేస్టీ కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ థిక్నెస్ వచ్చేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకు అంటే కనుక ఇది చల్లగా అయితే ఇంకా కొంచెం హార్డ్ అయిపోతుంది కాబట్టి ఈ థిక్నెస్ వచ్చేటప్పుడు మనం ఆఫ్ చేసుకుంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఈ టైంలో నేనైతే ఈ వేడిగా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో సపరేట్ అయితే చేసుకుంటున్నానండి. మీకు ఇదంతా కూడా ఏ బౌల్ అయినా తీసుకోవచ్చు. ఒక బౌల్లోకి సపరేట్ చేసుకొని చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. అంటే మరీ లిక్విడ్ లాగా కాకుండా మరీ హార్డ్గా కాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, మనకి తినడానికైనా చాలా టేస్టీగా ఉంటుంది, చూడడానికి కూడా. ఇంకా మీకు కావలిస్తే ఇందులో ఫుడ్ కలర్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. కలర్స్ అనేవి వేరుగా కావాలి అనుకుంటే, అంటే కొంతమంది red colour, yellow colour, green colour expect చేసే వాళ్ళంతా కూడా ఫుడ్ కలర్ అనేది వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఏ కలర్స్ కూడా యాడ్ చేయలేదండి. ఈ వీడియో మీకు లైక్ అయితే కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.